అందరికీ నమస్కారం అండి. రామాయణం గురించి తెలియని వారెవరూ ఉండరు. శ్రీరామచంద్రమూర్తి దశరథ మహారాజు కుమారుడని, ఆయన సీతాదేవిని వివాహం చేసుకున్నాడని, వారు అరణ్యాలకు వెళ్ళినప్పుడు రావణాసురుడు సీతాదేవిని అపహరించటంతో Sriramudu రావణాసురుడి మీద యుద్ధం చేసి రావణాసురుని సంహరించి సీతాదేవిని అయోధ్యకు తీసుకుని వచ్చాడని, ఇలా రామాయణానికి సంబంధించిన విషయాలన్నీ కూడా అందరికీ తెలిసినవే. అయితే అందరికీ తెలియని విషయము, శ్రీరాముని తరువాత అయోధ్యను ఎవరు పరిపాలించారు, అయోధ్య పరిస్థితి ఏంటి మొదలైన అనేక విషయాలను గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీరాముని తర్వాత అయోధ్యను ఎవరు పరిపాలించారు అన్న ప్రశ్నకు సమాధానము కాళిదాసు రచించిన రఘువంశంలో దొరుకుతుంది. Sriramudu తన అవతార సమాప్తికి ముందే తన కుమారులైన కుశలవులకు, తమ్ముల కుమారులకు చిన్న చిన్న రాజ్యాలు ఇచ్చాడు. వారంతా రాముడు జీవించుండగానే ఆయా రాజ్యాల పరిపాలన స్వీకరిస్తారు. అందులో కుశునికి కుశావతి అనే నగరము కేంద్రంగా చిన్న రాజ్యం లభిస్తుంది. ముందు లక్ష్మణుడు, తరువాత Sriramudu తమ మానవ దేహాలను త్యజించి వైకుంఠానికి వెళ్ళిపోతారు. అయోధ్య నగర పౌరులు అనేకులు కూడా శ్రీరామునితో పాటు సరయూ నదిలో జలప్రవేశం చేస్తారు. దానితో అయోధ్య కళావిహీనమవుతుంది. కొంతకాలానికి కుశావతిలో రాజభవనంలో నిద్రిస్తున్న కుశునికి ఒక రాత్రి ఒక కల వస్తుంది. అయోధ్య నగర అధిదేవత దర్శనమిచ్చింది. అయోధ్యకు తిరిగి వచ్చి పరిపాలన చేపట్టమని, పూర్వవైభవం చేకూర్చమని ఆదేశిస్తుంది. ఆమె కోరిక మేరకు కుశుడు అయోధ్యకు తిరిగి వస్తాడు. సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. కొద్ది రోజులలోనే అయోధ్య తిరిగి కళకళలాడిపోతుంది. ప్రజలు చాలా ఆనందంగా ఉంటారు. ఒకసారి కుశుడు సరయూ నదిలో జలక్రీడలు సలుపుతున్నప్పుడు అతని కేయూరం అనే ఆభరణం నదిలో పడిపోతుంది. ఎంత వెదికినా అది దొరకదు. ఆ నదిలో నివాసమున్న నాగవంశీయుడు కుముదుడు ఆభరణాన్ని తీసి ఉంటాడని అనుమానించి కుశుడు హస్తప్రయోగం చేయబోతాడు. అప్పుడు కుముదుడు ఆభరణంతో నది వెలుపలకు వచ్చి తాను కేవలము కుతూహలంతో దాన్ని తీసినట్లు చెప్తాడు. తర్వాత తన సోదరి కుముద్వతిని వివాహం చేసుకోమని అడుగుతాడు. అప్పుడు కుశుడు దానికి అంగీకరించి ఆమెను తన రాణిగా చేసుకుంటాడు. వారికి అతిథి అనే కుమారుడు కలుగుతాడు. కుశుని తర్వాత అతడు అయోధ్యను పాలిస్తాడు. గొప్ప రాజనీతి కోవిదుడు. కానీ దుర్జయుడనే అసురుని చేతిలో మరణిస్తాడు. తరువాత ఇరవై ఒక్క రాజుల పేర్లు రఘువంశంలో చెప్పబడింది. ఇరవై ఒక్కవ తరము రాజు సుదర్శనుడు. అతని కుమారుడు అగ్నివర్ణుడు, స్త్రీలోలుడు. అతడు క్షయవ్యాధితో మరణిస్తాడు. ఆ తరువాత ఆ వంశంలో గుర్తుంచుకోవలసిన వారు ఎవరూ లేరు. మహాభారత కాలంలో వారి వంశీయుడు కౌరవుల తరపున యుద్ధం చేసి మరణిస్తాడు. అయోధ్య సప్తపుణ్యనగరాలలో ఒకటిగా కీర్తి చెందింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.